హలో అండి, welcome to my channel. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఈరోజు vijayawada వెళ్తున్నాను. ఎందుకు? టెన్ ఇయర్స్ తర్వాత, అంటే ఇంచుమించు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అయిందనుకోండి. సో నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ని కలవటానికి వెళ్తున్నాను. సో మంగళగిరి మీద నుంచి, మణిపాల్ మీద నుంచి, మన బ్యారేజ్ మీద నుంచి వెళ్తున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే బ్యారేజ్లో నీళ్ళు అయితే లేవు, వర్షాలు పడుతున్నాయి. కానీ vijayawadaలో ఎందుకు తక్కువ పడుతున్నాయి I don't know. Okay, so ఇక్కడ నుంచి బైక్ మీద వెళ్తున్నాం అనమాట. అండ్ మీకు బొమ్మ కనిపిస్తుందా? ఓకే, vijayawada వచ్చేసాము. vijayawada సిటీ మీద నుంచి పోలీస్ దాని మీద నుంచి మనము టర్న్ తీసుకొని PvP మాల్కి వెళ్తున్నాం అనమాట. ఎస్, అర్థమైపోయింది మీకు. PvP mall, PvP మాల్లోనే ఈరోజు నా ఫ్రెండ్స్ని కలవటానికి వెళ్తున్నాను. అండ్ మంచి మూవీ చూసి ఫ్రెండ్స్తో చిల్ అవుదామని వెళ్తున్నాను అనమాట. యాక్చువల్లీ vijayawadaలో ఉంటూనే vijayawadaలో నేను తిరగని కొన్ని ప్లేసులు కూడా ఉన్నాయి. నమ్ముతారా మీరు? ఇది నిజమండి బాబు. PvP mall ఇప్పుడు కొత్త రంగులతో మెరిసిపోతుంది. అండ్ టెన్ ఇయర్స్ అయిందనమాట PvP mall కట్టి. Ten years fifty percent sale నడుస్తుంది PvP మాల్లో. అండ్ దీన్ని అద్భుతంగా బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తున్నారు. అండ్ స్టార్స్ అవి ఎంట్రన్స్లో పెట్టేసి చేస్తున్నారు. నేను వెళ్ళినప్పుడైతే లోపల జనం పలచపలచగా ఉన్నారు. అంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి కదా, సో లెవెన్ ఓ క్లాక్కి కాబట్టి జనం తక్కువే ఉన్నారు. వచ్చేసింది one of my friend Janvi. And ఇంకా వస్తారు, కానీ వాళ్ళు ఏమన్నారంటే వీడియోస్లో కనపడటం మాకు పెద్దగా ఇష్టం లేదు, సో ప్లీజ్ వీడియోలో చూపించొద్దు అన్నారు కాబట్టి నేను చూపించట్లేదు అనమాట. సో పైనుంచి కిందకి ఇలా బెలూన్స్ లాగా మనకి టెన్ ఇయర్స్ anniversary అని చెప్పి పెట్టారు. మధ్యలో కేక్ షేప్ది ఒక బాక్స్ లాంటిది పెట్టారనమాట. అది చాలా బ్యూటిఫుల్గా ఉంది. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఫొటోస్ అనేది తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మేము వచ్చేసి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము. సెకండ్ ఫ్లోర్ నుంచి వ్యూ అనమాట ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి చాక్లెట్ ఫౌంటైన్ కనపడింది. అది చూడగానే నోట్లో నీళ్ళు వస్తాయి. మీకు కూడా వస్తాయా? నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ అమ్మాయి వీడియో తీసుకుంటుంది కానీ కొనేది లేదా అన్నట్లు చూస్తున్నాడు ఆయన అయితే. అక్కడ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము. సో మనకి థియేటర్ అనేది పైనే ఉంటుంది కదా, ఇది పైనుంచి వ్యూ అనమాట. సో నేను చెప్పాను కదా కేక్ లాగా ఉందని, చూస్తే నోరు ఊరిపోతుంది, తినేయాలనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ten years anniversary fifty percent sale అనమాట. PvP mall vijayawadaలో ఉంది. సో మీరు వెళ్ళి ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. అండ్ థర్డ్ ఫ్లోర్లో మనం యాక్సిలేటర్ వచ్చేసి రిపేర్ జరుగుతుంది. మేము మెట్లెక్కి పైకి వెళ్ళామన్నమాట. ఆ మెట్లు చూడగానే నాకు ఎలా అనిపించిందంటే తిరుపతి మెట్లు గుర్తొచ్చాయి అన్నమాట.
ఓకే. Is ఇది వచ్చేసి పైన రెస్టారెంట్స్ అనమాట. ఇవన్నీ బార్‌కి రెస్టారెంట్స్ ఉంటాయి. కింద జనాలు కనపడలేదు కానీ పైన ఫుడ్ దగ్గర మాత్రం బోలెడంత మంది జనాలు కనిపించారు. అండ్ ఇది నైంటీ నైన్ రూపీస్‌కి ప్రతి ఒక్కటి దొరుకుతది. ఇందులో నేను వెళ్ళాను. సూపర్ అంటే సూపర్ ఉంటది. నెక్స్ట్ వీడియోలో పెడతాను అది ఏంటి అనేది. ఓకే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి. ఓకే. మీకు ఏమన్నా ఇంకా vijayawadaలో పలానా ప్లేసెస్ కావాలి అనుకుంటుంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అక్కడికి వెళ్ళి మీకోసం స్పెషల్గా వీడియోస్ అనేవి షూట్ చేస్తాను అనమాట. ఓకే. అండ్ పక్కన ఎక్సలేటర్ ఉంది కదా, అది మనం ఎక్కితే పైకి వెళ్తుంది అనమాట. ఆ విషయం మాకు తెలియక మళ్ళీ మెట్లెక్కి పైకి వెళ్ళాము. సో ఫుల్ ఫన్ నడిచిందనమాట. టెన్ ఇయర్స్ anniversary, దాంతోపాటు నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ని కలుసుకోవటం ఇక్కడ నుంచి నాకు చాలా బాగా అనిపించింది. సో మీరు మీ ఫ్రెండ్స్ని కలుసుకున్నారా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ని? అయితే మీ అనుభవాలు ఏంటో నాకు చెప్పండి. అక్కడి నుంచి మేము మూవీకి వెళ్ళిపోయాము. ఇది భారతీయుడు టూ మూవీ అనమాట. యాక్చువల్లీ నాకు తెలీదు, టికెట్ అయితే బుక్ చేయమని చెప్పాను. మూవీ అయిపోయిన తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి మంచి సూప్ తాగేసి తర్వాత ఫ్రైడ్ రైస్ తినేసి ఇంటికి వెళ్ళిపోయాం. అంతే, ఇక్కడితో వీడియో అయిపోతుంది. ఇదైతే షూట్ చేశాను కానీ ఫ్రైడ్ రైస్ షూట్ చేయడం మాత్రం మర్చిపోయాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, subscribe and share. Thank you so much for watching. Bye bye.